మా నెంబర్లు అంతా యాడ్ చేయండి మీరు. మా ప్రోగ్రామ్ ఉంటే చెప్పండి.
ఆల్రెడీ ఆర్టీఓ గ్రూప్ ఒకటి పెట్టినామే, ఆర్టీఓ ఆర్టీఓ ఎంవీఐ ప్రోగ్రామ్.
దాంట్లో భాగంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది అన్నమాట. సబ్జెక్ట్ వచ్చేసి every year nearly two lakh people చనిపోతున్నారు ఇండియాలో. ఏ యుద్ధంలో కూడా ఇంతమంది చనిపోయి ఉంటారు అనమాట. ఏ వ్యాధి వల్ల కూడా ఇంతమంది చనిపోరు. సో మనిషి లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. వాళ్ళ మీద చాలామంది వాళ్ళ పిల్లలు డిపెండ్ అయి ఉంటారు, వాళ్ళ పేరెంట్స్ డిపెండ్ అయి ఉంటారు, జీడిపి ఇంత ఎఫెక్ట్ అవుతుంది అనమాట. సో మీకు చిన్నప్పటి నుంచే మీకు కానీ రేపొద్దున మీకు తెలిసిన వాళ్ళకి కానీ రూల్స్ ఫాలో అవ్వడం వల్ల ఏ ఇబ్బందులు రాకోకుండా మనము బాగుంటాము, అందరూ బాగుంటారు. ప్లస్ దాని కాన్సెప్ట్లో మీకు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ప్రోగ్రామ్ ఒకటి తీసుకొస్తున్నాం అనమాట. రూల్స్, గైడ్లైన్స్ అన్నీ ఫాలో అవుతే అందరూ సేఫ్గా ఉంటారు అనమాట. ఎవ్రీ ఇయర్ ఈ ప్రోగ్రామ్ ఎందుకంటే లాస్ట్ ఇయర్ చేసిన తప్పులు ఈ ఇయర్ చేయము అనేటట్లు అవేర్నెస్ క్రియేట్ చేసి, లాస్ట్ ఇయర్ ఎంతమంది చనిపోయినారు, ఏ విధంగా చనిపోయినారు, హెల్మెట్ లేక, cell phone driving, recklessness driving, మీకు నచ్చింది మీకు అజ్యూమ్ చేసుకొని మీరు డ్రా చేయండి. పర్టికులర్ కాన్సెప్ట్ అనేది లేదు. ర్యాష్ డ్రైవింగ్ కావచ్చు, హెల్మెట్ లేకోకుండా కావచ్చు, సెల్ ఫోన్ కావచ్చు, ఆల్కహాల్, డ్రంక్ అండ్ డ్రైవ్ అంటారు అనమాట. దానివల్ల కూడా చాలామంది చనిపోతారు. ఈ అన్ని కాన్సెప్ట్స్లో మీరు ఏదో ఒకటి మీకు నచ్చిన సెలెక్ట్ చేసేసుకొని మీరు ఒక మెసేజ్ మాదిరి ప్లాన్ చేసి చేసుకోండి. ఎక్కువ క్లమ్సీ చేసుకోకండి, సింపుల్గా చేసేసేయండి ఏదున్నా కానీ. ప్లస్ మీ పేరెంట్స్కి కంపల్సరీగా మీరు హెల్మెట్ పెట్టుకొని డ్రైవ్ చేయమని చెప్పాలి. ఆడపిల్లలు చెప్తే గ్యారెంటీగా వింటారనమాట ఫాదర్స్ కదా. ప్లస్ కార్లో వెళ్ళేటప్పుడు ఫ్రంట్ సీట్స్లో అయినా సీట్ బెల్ట్ కంపల్సరీ అనమాట. సడన్ బ్రేక్ చేసినప్పుడు ముందుకెళ్ళి హెడ్ తగలడం వల్ల, హెడ్ అనేది చాలా సెన్సిటివ్ పార్ట్, హెడ్ తగిలితే బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువ అనమాట. అందుకే హెల్మెట్ కూడా యూజ్ చేసుకోండి. స్పీడ్ బ్రేకర్స్ దగ్గర చూసుకోకుండా జంప్ చేయడం వల్ల స్కిడ్ అయిపోవడము, ఇట్లా రీజన్స్ చాలా వాళ్ళకు ఉంటాయి. ఇవన్నీ కాన్సెప్ట్స్ పెట్టేసుకొని మీరు స్టార్ట్ చేసుకొని చేసేసుకోండి. సింపుల్గా చేసేయండి, ఎక్కువ మీరు టైం వేస్ట్ చేసుకోకుండా సింపుల్గా ప్లాన్ చేసేసి చేసేసి. All the best.
Thank you, sir.
Pedestrians cross the road.
What are these three lights?
These all traffic lights which helpful for regulate the traffic.
What it indicates to us?
The red indicates to stop, the yellow indicates ready to go, the green indicates to go.
Can you explain clearly, Grandpa?
Yes, please maintain speed on the information on the information board. Use seat belt while you're driving, wear helmet, don't drink and drive. While you're crossing the zebra crossing, please walk, don't run.
I understood very well, Grandpa. Thank you.
Good afternoon to everyone. My name is Ruhina. I am from seventh class. Today I am going to explain about the curb drill. First of all, curb means the edge. Curb drill. The, the method to be followed by all the children while they are crossing the road is known as the curb drill. First point, uh, stop at the curb. Second point, look at the look at, at your right side. Third point, look at your left side. Fourth point, look at your right side once again. Fifth point, if the road is clear, uh, cross the road, uh, cross and don't run while you are uh, crossing the road. Note, uh, look at look for any approaching vehicle and make sure that the driver sees you. Thank you for giving me this opportunity.
Every year road safety program conduct చేయడం జరుగుతూ ఉంది అక్రాస్ ఇండియా. దాంట్లో భాగంగా ఈ నేషనల్ పబ్లిక్ స్కూల్లో రోడ్ సేఫ్టీ మీద పిల్లలకు అవగాహన కార్యక్రమం భాగంగా drawing competition, essay, elocution competitions conduct చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇక్కడికి వచ్చి పిల్లలకు అవేర్నెస్ ప్రోగ్రామ్ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ప్లస్ వాళ్ళు పర్ఫామ్ చేసేటప్పుడు ఇన్విజిలేషన్ అట్లా ఇక్కడికి రావడం జరిగింది. ఈ వీళ్ళు ఎక్కువ బాగా పర్ఫామ్ చేస్తున్నారని ఈ స్కూల్ని ఈసారి సెలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఒక స్కూల్లో ఒక ప్లేస్లో, ఈ పలమనేరులో నేషనల్ పబ్లిక్ స్కూల్ ఈసారి, కుప్పంలో ఒక స్కూలు, కోటలో ఒక స్కూల్లో ఇట్లా భాగంగా చేసుకుంటూ వస్తున్నాము. పిల్లలను అవేర్నెస్ చేసుకుంటే చిన్నప్పటి నుంచి వాళ్ళకు రోడ్ సేఫ్టీ మీద, రోడ్ సైన్స్ మీద, రూల్స్ మీద అవగాహన ఉండడం వల్ల ఈ యాక్సిడెంట్స్ తగ్గుతాయి అనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ సార్ బాగా మాకు సపోర్ట్ చేశారు భరత్ సార్. ఇట్లే మాకు సపోర్ట్ చేసి పిల్లలు అన్ని విధాలుగా బాగా హెల్పింగ్గా ఉండాలనేసి, ప్లస్ పబ్లిక్ బాగా పబ్లిక్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని చేయడము చాలా ఆనందకరం మనకు. Thank you sir, thank you very much sir.
నేషనల్ పబ్లిక్ స్కూల్లో రోడ్ సేఫ్టీ గురించి ఒక మూడు ఈవెంట్స్ చేయడం జరుగుతూ ఉంది. ఇది కూడా ఫస్ట్ ఈ రోడ్ సేఫ్టీ గురించి పిల్లల దగ్గర నుంచి అవగాహన వస్తే ఖచ్చితంగా వాళ్ళ తల్లిదండ్రుల వరకు రీచ్ అవుతుంది. ఇది వీళ్ళు చిన్నతనం నుంచి అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా రోడ్స్ సేఫ్టీ ఫాలో అయ్యి వాళ్ళ ప్రాణాలను కాపాడుకుంటూ వాళ్ళ కుటుంబాల ప్రాణాలు కూడా ఖచ్చితంగా వీళ్ళు రక్షిస్తారనే ఒక నమ్మకంతో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దీన్ని బేస్ చేసుకుని ఇప్పుడు పలమనేరులో కొంచెం హెల్మెట్ రూల్స్ అన్ని కొన్ని స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ బాధ్యతగా తీసుకొని ఆ హెల్మెట్స్ ధరించడం కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ లేకుండా సేఫ్టీగా వెళ్ళడము, వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు రక్షించుకున్న వాళ్ళు అవుతారనేది నా ఉద్దేశం. Thank you.